ఇక చూడు, పాలమూరు జనహోరు, ఆలోచించుర్రి. డిజిటల్ ఇండియా జరిగిందా? అచ్చేదనం వచ్చిందా? సచ్చిందా? సచ్చేదనం వచ్చిందా? మోడీ ప్రభుత్వం పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇచ్చిందా? ఆత్మనిర్భర్ భారత్ అయ్యిందా? జనధన్ యోజనతో ఏమన్నా లాభం జరిగిందా? ఫసల్ బీమా ఏ రైతుకైనా వచ్చిందా? ఎవరికైనా 15 లక్షలు వచ్చాయా? మరి అసొంటి బీజేపీకి ఓటెందుకు వేయాలి? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 5 నెలలైంది. కేసీఆర్ ఇగో రైతు బంధు కేసీఆర్ 10,000 ఇస్తాడు, నేను 15,000 ఇస్తా అని చెప్పిండు, మరి వచ్చినాయా? కళ్యాణ లక్ష్మి కింద కేసీఆర్ 1,00,000 రూపాయలే ఇస్తాడు, మేము తులం బంగారం ఇస్తున్నామన్నారు, ఇచ్చారా? మహిళలకు నెలకు 2,500 ఇస్తా వస్తాయన్నారు, ఆసరా పింఛన్ 4,000 అయిందా? ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చారా? 2 లక్షల రుణమాఫీ అయిందా? వడ్లకు 500 బోనస్ అయిందా? తెలంగాణ నా కండ్ల ముందే నాశనం అయిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలన్నా? యుద్ధం చేద్దామా, కొట్లాడదామా? అందరూ తయారుగా ఉండాలి కేసీఆర్ చెప్పిన మాట ఇది. ఇక చూడుర్రి, బా నిజంగా సెల్యూట్ ప్రజలకు. అది ఒక వ్యక్తి మీద ఉండాల్సిన ప్రేమ. కష్టకాలంలో కేసీఆర్ వెంట నిలిచే వాళ్ళందరికీ కూడా జేహో. ఇక సూర్యాపేటలో రైతుల ఆందోళన, కాంటాలు వేయాలని అన్నదాతల ధర్నా, సమస్యలు పరిష్కరించాలని హమాలీల సమ్మె, వ్యవసాయ మార్కెట్లో నిలిచిన కొనుగోలు. ఇక చెప్పుర్రి, బగ్గుమన్న సూర్యాపేట, అల్లాడుతున్న సూర్యాపేట, వడ్లు కొనాలని, వడ్లు కొనాలని ఇగో ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇక అప్పటి పత్రికలు ఏడవైనాయో. తెలంగాణ బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకటే మాట చెప్తా, ముక్త కంఠంతో చెప్తా. మనం ఎప్పుడు ప్రశ్నించడే, మన ఆయుధం ప్రశ్నించడే. ఏ హౌలేగాడు, ఏ బాడకో, ఏ బామారది ఏమన్నా అనుకోండి, మనకు సంబంధం లేదు. ఇప్పుడు భజన చేసే జర్నలిస్టులను అడగరు, విపక్షించి ప్రశ్నించే జర్నలిస్టులని అడుగుతారు. నేను ఖచ్చితంగా మనం క్లారిటీ ఇస్తున్నాం. మనం తెలంగాణ ప్రాంత బిడ్డల హక్కుల కోసం పోరాటం చేస్తాం. నాడు నేడు రేపు ఎప్పుడైనా చేస్తాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు స్వయంగా కూడా అధికారిక కార్యక్రమాలలో పాల్గొన్న జర్నలిస్టుల సంగతి ఏంది? అది మాత్రం ఉండదు. కానీ క్లియర్గా గుర్తుపెట్టుకోరు, ఈరోజు మన బతుకులు ఆగమైతా ఉంటే, మన మీద అక్రమ కేసులు అవుతా ఉంటే, రేపు భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఆ ఇబ్బంది పెడతా ఉంటే ఇంకా మౌనంగానే ఉండిపోదామా? ఈ ప్రాంతం అన్యాయం గురవుతుంటే, రైతులు కన్నీళ్లు పెడతా ఉంటే, యువత దిక్కులన్నీ బిక్కటిల్లేలా వాళ్ళ మనసులలో ఏడుస్తూ ఉంటే, అన్నదాతలు అరిగోసా పడతా ఉంటే మనం ఇవన్నీ చూస్తూ ఊరుకుందామా అనేది మీరు ఆలోచించరు. ఇగో YRTV Telugu news channel ఉంటుంది. నేను ఎక్కడున్నా బ్రతికున్నంతకాలం జర్నలిజంలో మీకోసం పనిచేస్తా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, YRTV Telugu news channel subscribe చేసుకోర్రి. నేను ఇప్పుడు అడుగుతున్నా, అమ్ముడు పోయినా కుక్కలందరూ చెప్తున్నా, మీకు అంతగానం ఉంటే ఇగో ఇక్కడ నెంబర్ ఇస్తాను, 9908572, దీనికి సాయం చేయి. బ్యాంకు నెంబర్ కూడా గత వీడియోలలో పోతూ ఉంటుంది, ఆ దాంట్లో చేయరు. అంతగానో ఉంటే చేయరు. బాగా చెప్తున్నారు కదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయరు. నేను బరాబర్ అడుగుతున్నా, ఇప్పుడు చేయరు. సహాయం కావాలి అడుగుతున్నా, చెప్పు. ఇప్పుడు అడుగుతున్నా నేను.
అమ్ముడు పోవడానికి అడవిలో అదేంది మన అంగట్లో గొర్రెను కాదు బర్రెను కాదు, నేను మనిషిని. ఈ ప్రాంత హక్కుల కోసం పోరాటం చేస్తాం. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలే పోతాయని పోరాటం చేసిన శరీరం అంతా అతుకులో బొంతగా మారింది. అలాంటి ఉద్యమ పటిమ నుండి వచ్చినోడిని. ఇక వీళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్పే ముచ్చట్లు నమ్మాలి. ఆంధ్ర జర్నలిస్టులకు సంబంధించి ఈ తెలంగాణ మీద కుట్రలు రాస్తా అంటే మనం చూస్తూ ఊరుకోవాలి. కేసీఆర్ను దొంగ లంగా అంటే ఊరుకోవాలి మేము. ఎస్, నేను గతంలో చేసిన ఒప్పుకుంటా, తప్పైందని చెప్పిన ఒప్పుకుంటా. కేసీఆర్ రావాలని పోరాటం చేస్తా, వస్తాడు కేసీఆర్. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ప్రమాణం చేస్తాడు, మీరు చూస్తారు. బరాబర్ చెప్తున్నా నేను.